సమాజం వారిని నిందిస్తూ అవమానిస్తున్నప్పుడు, వారికున్న వ్యాధిని బట్టి, ఆ కుష్టి రోగమును బట్టి వారు ఇబ్బందులు పెడుతున్నప్పుడు వారు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు, బాగు చేయబడ్డారు 10 మంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, 10 మంది బాగు చేయబడితే 10 మందిలో ఒక్క వ్యక్తే వస్తాడండి. అతను గ్రహించాడు, నేను ప్రభు ద్వారా స్వస్థత పొందుకున్నాను, నా కుష్టి రోగం నుంచి నేను విడిపించబడ్డానని అతను గ్రహించి ఒక్కడొచ్చి ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మనకి ఇక్కడ వాక్యం కనపడుతుంది. అది కూడా చూద్దాం. వారిలో ఒక్కడు తనకు స్వస్థత, తనకు చూడండి, వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమ పరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదాల యొద్ద సాగిలపడెను. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఒక్కడైన సమరయుడు వచ్చి ఆయన పాదాల దగ్గర పడి, అయ్యా, నేను శుద్ధయ్యానయ్యా, నన్ను సమాజం నిందిస్తుంది, అవమానిస్తుందయ్యా, ఈరోజు నాకు సమాజంలో నేను బాగుపడి నా జీవితాన్ని కొనసాగించుకోవటానికి నాకు నువ్వు అవకాశం ఇచ్చావయ్యా అని అతను శుద్ధి అయిన దాన్ని బట్టి, తన కుష్టి రోగం నుంచి విడిపించబడిన దాన్ని బట్టి ప్రభు దగ్గరికి వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఈరోజు నువ్వు కూడా నీ జీవితంలో కూడా దేవుడు ఎన్నో కార్యాలు, ఎన్నో అద్భుతాలు చేశాడు. నీ జీవితం కూడా నింద, అవమానకరంగా, హేళనకరంగా ఉన్నప్పుడు నువ్వు దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు ఎన్నో మేలులు పొందుకున్నావు. మరి మేలులు పొందుకొని ఆయనకు కృతజ్ఞతగా కలిగి జీవిస్తున్నావా? లేదా ఆ తొమ్మిది మందిలాగా కృతజ్ఞత లేని వారిగా దేవుని విడిచిపెట్టేశావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని మనం ప్రశ్న వేసుకోవాలి. ఒక్కడొచ్చాడండి, ఒక్కడొచ్చి నన్ను ప్రభు బాగు చేశాడని అతను గ్రహించి స్వస్థత పొందుకుని చూసుకొని తన జీవితానికి గొప్ప గొప్ప వెలుగైన జీవితం, సంతోషకరమైన జీవితం, ఆనందకరమైన జీవితం, ఇప్పటి నుంచి నేను